వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ రాని వాళ్ళు వేరే పార్టీలో అవకాశాలుంటే ఆ పార్టీలోకి వెళ్తూ ఉన్నారు. కొందరు టికెట్లు కూడా దక్కించుకుంటూ ఉన్నారు. అండ్ అనంతపురం జిల్లా రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారు తనకు అక్కడ వైసీపీ టికెట్ నిరాకరించింది, మెట్టు గోవిందరెడ్డిని బరిలోకి దించుతున్నారు. సో కాపు రామచంద్రారెడ్డి గారు షర్మిల గారి వెంబడి కాంగ్రెస్లోకి వెళ్ళడం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి చాలామంది భావించారు. అయితే అప్పుడేం జరిగింది, తను ఎక్కడికి పోలేదు. బట్ ఇంటర్నల్గా ఏం జరిగింది అని అంటే బీజేపీ వాళ్ళు కాపు రామచంద్రారెడ్డి గారిని, కాపు రామచంద్రారెడ్డి బీజేపీ వాళ్ళను కాంటాక్ట్ చేశారు, జస్ట్ మా పార్టీలోకి రండి అని. తర్వాత పురంధరేశ్వరి గారితో కూడా మాట్లాడించారు ఇంతకు ముందు, ఇదేం బయటకేం తెలియదు కానీ మాట్లాడించారు, పార్టీలోకి రమ్మని చెప్పారు, బట్ ఆలోచించుకొని చెబుతాను అని చెప్పారు. అయితే కాపు రామచంద్రారెడ్డి గారు అప్పుడు ఆ విషయాన్ని రాష్ట్రంలో మరో ముఖ్యమైన బీజేపీ నాయకుడి దగ్గరికి కాల్ చేసి ఆ ప్రస్తావించుకుంటూ బీజేపీలోకి రమ్మని పిలుస్తూ ఉన్నారు మీ అధ్యక్షురాలు అని చెప్పి మాట్లాడుతూ ఉండే క్రమంలో ఆ బీజేపీ ముఖ్యులు ఏమన్నా ఎలాగుంది ఈసారి, మీ అంచనా ఏంటి, ఎవరు మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు రాబోయే ఎన్నికల్లో అని అంటే, ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతాడు, మనం రాజకీయంగా యాక్టివ్గా ఉండాలి అంటే సైలెంట్గా ఉండిపోతే కుదరదు కదా, సో ఏదో ఒక రాజకీయ పార్టీలోకి చేరి యాక్టివ్ అవ్వాల్సిందే, బట్ గవర్నమెంట్ అయితే వైసీపీనే కంటిన్యూ అవుతుంది అన్నారట. అయితే తాజాగా మళ్ళీ విజయవాడలో బీజేపీ కోర్ కమిటీ సమావేశం జరిగింది. కేంద్ర మంత్రి బీజేపీ అగ్రనేత రాజ్నాథ్ సింగ్ గారు దానికి విచ్చేశారు. అక్కడ కాపు రామచంద్రారెడ్డి గారు ప్రత్యక్షమయ్యారు, రాజ్నాథ్ సింగ్ గారిని కలిశారు. ఈ క్రమంలోనే అక్కడ ఓ పెద్ద మనిషి మళ్ళీ బీజేపీ పెద్ద మనిషి అదే మీటింగ్ అక్కడ హాజరైనప్పుడు, అంటే అందరి ముందుగా అదే జనరల్గా ఒక డిస్కషన్ వస్తుంది కదా, మన పరిస్థితి ఏంటి అంటూనే ఎవరికి అధికారంలోకి రావచ్చు, జనసేన టీడీపీ ఇంపాక్ట్ ఎంతవరకు ఉండొచ్చు, ఈ డిస్కషన్ వస్తుంది కదా, సామాన్యుల మధ్య వస్తుంది, రాజకీయ నాయకుల మధ్య రాదు. అలా కాపు రామచంద్రారెడ్డి గారి మధ్య కూడా మళ్ళీ అదే ప్రస్తావన పెద్ద మనిషి తీసుకొని వస్తే, ఏం లేదు, మీరు జనసేన బీజే టీడీపీతో కలిసినా కలవకపోయినా పెద్ద డిఫరెన్స్ ఉండదు, అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దూరం చేయడం అయితే ఏముండదు, ఎంతవరకు ప్రభావం చూపించగలుగుతారో అన్నది చూసుకోవాలి, రెండోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం గ్యారంటీ అని చెప్పి కాపు రామచంద్రారెడ్డి గారు అక్కడ కూడా అన్నారట. సో మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్తున్న అటువంటి వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అయితే ఉంది, జగన్ గారే కంటిన్యూ చేస్తారు అని. బట్ పొలిటికల్గా సరే ఏ రాజకీయ నాయకులైనా రాజకీయంగా యాక్టివ్గా ఉండాలి అనుకుంటారు కాబట్టి పొలిటికల్గా వాళ్ళైనా వాళ్ళకున్న అవకాశాలన్నీ వాళ్ళు ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్పి అనుకోవడంలో తప్పు లేకపోవచ్చులేండి. ఎవరైనా జగన్ గారు వాళ్ళ రాజకీయ అవసరాల కోసం అన్నది వాళ్ళ పార్టీ బలోపేతం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు వీళ్ళు కూడా వ్యక్తులుగా రాజకీయంగా యాక్టివ్గా ఉండడం కోసం వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు అనుకోండి, అఫ్ కోర్స్ అది వేరే విషయం. సో వాళ్ళు రాజకీయంగా వేరే దగ్గర ఆప్షన్స్ కోసం ట్రై చేస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎవరు కంటిన్యూ అవుతారు అనే విషయం మీద అయితే చాలా క్లారిటీగానే ఉన్నట్లయితే అనిపిస్తుంది వాళ్ళు కూడా. మరి కాపు రామచంద్రారెడ్డి గారు బీజేపీలో చేరడానికి అంటే ఫిక్స్ ఏమో, రాజ్నాథ్ సింగ్ గారిని కూడా కలిశారు. ఆ తర్వాత బీజేపీలో చేరుతున్నారా మీరు అని మీడియా అడిగితే ఆలోచించి నిర్ణయాన్ని ప్రకటిస్తానైతే చెప్పారు. మరి చూద్దాం.